గిరిజనులను ఓటు బ్యాంకుగా వినియోగించుకుంటున్న ప్రభుత్వాలు చట్టసభల్లో ప్రాతినిధ్యం మాత్రం కల్పించడం లేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ ఆందోళన వ్యక్తం చేశారు. నెల్లూరు అంబేద్కర్ భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ జిల్లాలను యూనిట్గా తీసుకుని గిరిజనులకు ప్రాతినిధ్యం కల్పించాలని ఎన్నికల కమిషన్ని కోరుతున్నామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం తమకు రావాల్సిన రాజకీయ హక్కులను సాధించుకునేంత వరకు పోరాడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం అనూప్, ప్రసన్న, శివకుమార్, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
గిరిజనుల ఐక్యత, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లు వెంటనే. గిరిజన ప్రజా సమాఖ్య వర్ధిల్లాలి. గిరిజన ప్రజా సమాఖ్య సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు, అదేవిధంగా ఉత్తరాంధ్రలో సంబంధించినటువంటి గిరిజనుల యొక్క రాజకీయ రిజర్వేషన్ల అనేటువంటి అంశం మీద ఈ యొక్క కార్యక్రమంలో ఇవాళ మాట్లాడాలని అనుకున్నాం. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపుగా 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా గిరిజనులు, గిరిజన ప్రజానికం దాదాపుగా 34 తెగలుగా దాదాపుగా 40 నుంచి 50 లక్షల మంది ప్రజలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఇక్కడ జీవిస్తూ ఉన్నాం. కానీ ముఖ్యంగా మైదాన ప్రాంతం విషయానికి వస్తే రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలు, అదేవిధంగా ఇవాళ నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు, కృష్ణా జిల్లాలో ఈ 8 జిల్లాలలో గిరిజన జనాభాలో, రాష్ట్ర జనాభాలో సగం మంది ఈ ప్రాంతంలో గిరిజనులు ఉన్నప్పటికీ కూడా ఇవాళ చట్టసభల్లో ఎక్కడ కూడా ఈ ప్రజలకి ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల ఈ ప్రజలు లక్షలాది మంది గిరిజన ప్రజలంతా కూడా ఓటర్లుగా మాత్రమే మిగిలిపోతా ఉన్నారే తప్ప ఇవాళ ఈ ప్రజలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యల్ని చట్టసభల్లో ప్రస్తావించడానికి కనీసం ఒక ప్రజాప్రతినిధి కూడా లేకపోవడం నిజంగా మేము దురదృష్టంగా ఇవాళ భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతూ ఉంటే 1962లో మరి ఈ ప్రాంతంలో కూడా కావలి నుంచి గిరిజనులు ఆ రోజు ఎమ్మెల్యేగా చట్టసభల్లో ఉన్నారు. అంటే అప్పటి ఎన్నికల కమిషన్, అప్పటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వల్ల 1962 నుంచి 67 వరకు 5 సంవత్సరాలు మాత్రమే ఈ 8 జిల్లాలలో, ఉమ్మడి 8 జిల్లాలలో, రాయలసీమ 4 జిల్లాల్లో కదిరి ప్రాంతం నుంచి ఒక ఎస్టీ క్యాండిడేట్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఆ రోజు ప్రాతినిధ్యం వహించాడు. అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి కావలి నుంచి ఒక గిరిజన ప్రజాప్రతినిధి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించాడు. అదేవిధంగా గుంటూరు జిల్లాలో మాచర్ల నుంచి కూడా ఒక మా గిరిజన బిడ్డ అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించాడు. అదేవిధంగా ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట నుంచి ఒక గిరిజనుడు, మా గిరిజనుడు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొని వస్తామే. వాళ్ళ ఎమ్మెల్యేలుగా నలుగురు ఈ ప్రాంతం నుంచి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించారు. 62 నుంచి 67 తర్వాత మళ్ళా ఈ యొక్క ప్రాంతంలో దాదాపుగా 60 సంవత్సరాలుగా ఎక్కడ కూడా రాజకీయ రిజర్వేషన్ లేకపోవడం వల్ల మా గిరిజన ప్రజలు, ముఖ్యంగా ఈ మైదాన ప్రాంతంలో సుగాలి ప్రజానీకం ఉన్నారు, ముఖ్యంగా యానాది ప్రజలు ఉన్నారు, అదేవిధంగా ఎరుకులాస్ ఉన్నారు, అదేవిధంగా చెంచు ప్రజలు ఉన్నారు, అదేవిధంగా నక్కల కమ్యూనిటీకి సంబంధించినటువంటి దాదాపుగా ఈ ప్రజలంతా కూడా ఈ ప్రాంతంలో, మైదాన ప్రాంతంలో ఓటర్లుగా మాత్రమే ఉన్నారు, మిగిలిపోతున్నారు. కానీ ఎక్కడ కూడా చట్టసభలో అవకాశం లేదనే విషయాన్ని ఇవాళ మీ ముందు తీసుకొని వస్తూ ఉన్నాను. 2026లో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ విభజన చట్టంలో భాగంగా ఈ ప్రాంతాలలో కూడా రాజకీయ రిజర్వేషన్లను పెంచాలని ఇవాళ ఆలోచిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ నియోజకవర్గాల పునర్విభజన అనేది 2026లో దేశంలోనే జరుగుతూ ఉంది, ముఖ్యంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. కాబట్టి ఈసారి జరిగేటువంటి ఈ నియోజకవర్గాల పునర్విభజనలో జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని, ఎందుకంటే గిరిజన జనాభాని కానీ ఎస్సీ ఎస్టీల యొక్క జనాభాని ఇవాళ జిల్లాని యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఆ ప్రజలలో ఈ వర్గాల ప్రజలు ఎంతమంది ఉన్నారని గ్రహించి మాకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలి. కానీ ఇవాళ చట్టంలో అంటే రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి ఒకే ప్రివిలేజ్ ఉంటే, ఇవాళ ఎస్టీల యొక్క విషయానికి వస్తే ఇవాళ రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని మా రాజకీయ పోతా ఉన్నారు. అదే మా ఎస్సీ సోదరుల యొక్క విషయానికి వస్తే ప్రతి జిల్లాలో ఇవాళ జిల్లాని యూనిట్గా తీసుకొని ఇవ్వడం వల్ల ప్రతి జిల్లాలో మా సోదరులైనటువంటి ఎస్సీ లెక్క జనాభాని ఇవాళ అక్కడ ఎమ్మెల్యేలుగా, అక్కడ ఎంపీలుగా ఇవాళ చట్టసభల్లో ఇవాళ ప్రాతినిధ్యం అనేది ఇవాళ అందడం జరుగుతూ ఉంది.
తొందరగా స్టార్ట్. సరే సరే. ఏమంటారు? ఎక్కడున్నారు?
కాబట్టి మీ ద్వారా అన్ని రాజకీయ పార్టీలకి మేము మీ ద్వారా రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మమ్మల్ని ఇన్ని రోజులుగా అన్ని రాజకీయ పార్టీలు కేవలం ఓట్లు వేసే యంత్రాలుగా, ఓటర్లుగా మాత్రమే చూశాయి. కానీ మా జనాభా ఇవాళ లక్షలాది మంది ప్రజలు ఉన్నారు. ఈ యొక్క మైదాన ప్రాంతంలో దాదాపుగా 70 నుంచి 80 నియోజకవర్గాలలో ఇవాళ ఎమ్మెల్యేలని గెలిపించేటువంటి శక్తి, ఓడించేటువంటి సామర్థ్యం ఇవాళ మా ఓటర్లకి, మా ప్రజలకు ఉందనే విషయాన్ని కూడా అన్ని రాజకీయ పార్టీలు గ్రహించాలని మీ ద్వారా విజ్ఞప్తి. అందరం కూడా పార్టీలకు అతీతంగా, కుల అంటే తెగలకు అతీతంగా ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి అందరం కూడా ఏకమై మా హక్కులని మేము తప్పనిసరిగా సాధించుకోవడానికి ప్రజాస్వామ్యయుతంగా పోరాటాలని ఉధృతం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జరిగే నియోజకవర్గాల పునర్విభజనలో మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన జనాభాని జిల్లాల యొక్క ప్రాతిపదికన జిల్లాలని యూనిట్గా తీసుకొని, ఒక సమూహంగా తీసుకొని మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఇవాళ రాజకీయ పార్టీలకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్కి, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన కమిషన్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన కమిషన్కి అందరికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మా యొక్క హక్కులని కాపాడుకోవడానికి రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ దళిత గిరిజన సఖి ప్రతి ఇంటికి, ప్రతి గూడానికి ఇవాళ వెళ్ళి ఆ ప్రజల్ని చైతన్యం చేసేటువంటి కార్యక్రమంలో ఇవాళ మీ ముందుకు వచ్చామని కూడా తెలియజేస్తూ, ప్రభుత్వాలు ఇకనైనా మా హక్కులని గ్రహించాలి, మా న్యాయమైనటువంటి డిమాండ్లని పరిష్కరించాలని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.